Audio Jungle. Audio Jungle.
గ్రామీణ వైద్యులకి కేన్సర్ వ్యాధులపై అవగాహన సదస్సు. రాజాం స్థానిక వెంకటేశ్వర కళ్యాణ మండపంలో రాజాం డివిజన్ పరిధిలో ఉన్న ఉత్తరాంధ్ర సామాజిక గ్రామీణ వైద్యుల సంఘం సభ్యులకి కేన్సర్ వ్యాధులపై అవగాహన సదస్సు జరిగింది. మహాత్మా గాంధీ కేన్సర్ హాస్పిటల్ వైద్యులు surgical oncology doctor T N Sai Kiran మాట్లాడుతూ ప్రాథమిక దశలోనే క్యాన్సర్ గుర్తిస్తే పూర్తిగా నయం చేయవచ్చన్నారు. నెలల తరబడి గ్యాస్ట్రిక్ అని మందులు వాడకుండా తప్పకుండా వైద్యుల్ని సంప్రదించి చికిత్స తీసుకోవాలన్నారు. బయట ఆహారం, జంక్ ఫుడ్కి దూరంగా ఉండి వ్యాయామం అలవాటు చేసుకుని సమతుల ఆహారం తీసుకోవాలని తెలిపారు. రాష్ట్ర ఫెడరేషన్ ఆధ్వర్యంలో అన్ని సంఘాలు కలిసి జేఏసీగా ఏర్పడి కమ్యూనిటీ పారామెడికల్ శిక్షణ కోసం కూటమి ప్రభుత్వంతో చర్చలు జరుపుతామని రాష్ట్ర ఫెడరేషన్ వర్కింగ్ ప్రెసిడెంట్ జంగం జోషి అన్నారు. కారుణ్య క్యాన్సర్ సంస్థ కార్యదర్శి కోన ప్రకాష్ మాట్లాడుతూ క్యాన్సర్ వంటి వ్యాధులు సంభవించకుండా ప్రజారోగ్య అవగాహన కార్యక్రమాలు మారుమూల ప్రాంతాల్లో వైద్యం చేస్తున్న ఆర్ఎంపీల వల్లే సాధ్యమని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఖచ్చితంగా ఆర్ఎంపీ గ్రామీణ వైద్యుల అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాజాం డివిజన్ అధ్యక్షులు చౌదరి శ్రీనివాస్, విజయనగరం జిల్లా అధ్యక్షులు గెద్ద చిరంజీవి, జోనల్ గౌరవ అధ్యక్షులు మమ్ముల తిరుపతిరావు, అల్లాడ త్రినాథరావు, కోట్ల పైడిరాజు, ముత్యాలరావు. ఈ సదస్సులో సుమారు రెండు వందల మంది గ్రామీణ వైద్యులు పాల్గొన్నారు.
రీసెంట్గా మహాత్మా గాంధీ హాస్పిటల్ జాయిన్ అయ్యాను ఒక ఫోర్ మంత్స్ బ్యాక్. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసిన విషయాల కన్నా మీ అందరికీ మహాత్మా గాంధీ గురించి చాలా బాగా తెలుసు. నాకు చాలా సంతోషకరంగా ఉన్నది మీ అందరికీ మా హాస్పిటల్ గురించి ఎంత అవగాహన ఉన్నది. అసలు మా హాస్పిటల్ ప్రత్యేకతలు కూడా మీ అందరికీ తెలిసినవే. యాజ్ అ నేను బిజినెస్ డెవలప్మెంట్ హెడ్ కింద మీ అందరికీ ఇచ్చే మాట ఏంటంటే, మీకు ఎలాంటి సహాయం కావాలన్నా, మీరు ఎలాంటి మీ పేషెంట్.
పొగాకు నమలడం, కైనాలు ఇవన్నిటిని ఆపాలి. సో దా అయ్యే మెయిన్ రీజన్ ఫర్ మన నోటి క్యాన్సర్స్ ఇవన్నీ అనమాట. సో ఈ రకంగా మనం క్యాన్సర్ని ముందే పసిగట్టి పసిగట్టచ్చు, ట్రీట్మెంట్ ఇవ్వచ్చు, క్యాన్సర్ రాకుండా ఈ రకంగా ఫాలో అవ్వచ్చు. సో ఇప్పుడు మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ విషయానికి వస్తే మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్లో first cancer hospital and Mahatma Gandhi cancer hospital అన్ని రకాల అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఈవెన్ సర్జరీకైనా, రేడియేషన్కైనా, కీమోథెరపీకైనా.
ఇరవై ఏడు జేఏసీగా ఫామ్ అయింది. దీనికి విధి విధానాలు ఏ విధంగా చేసుకోవాలనేది రేపు ఇరవై ఏడు దాన్ని నేను బోర్డు మెంబర్ని కాబట్టి నేను అటెండ్ అవుతున్నాను. ఇరవై ఏడు తర్వాత మిగతా విషయాన్ని మీకు ఇస్తాను. దీని తాలూకు ఎజెండా తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒకే లెటర్ హ్యాడ్, దాన్ని R M P P M P joint action committee అని పేరు పెట్టాం. పేపర్లో చదివారా? R M P P M P joint action committee అని పెట్టాం. ఇక్కడ ఫెడరేషన్ అనో లేకపోతే పిఎంపి అనో లేకపోతే ఆర్ఎంపి అనో ఆర్ఎంపి డబ్ల్యూ అనో అన్ని కలిసి ఒకటే ఆర్ఎంపి పిఎం.